హలో ఎవరివన్, నేను మీ నిర్మలాని మాట్లాడుతున్నాను. నేను వెళుతున్న దారిలో నాకు ఒక నూతన మొక్క కనిపించింది. ఈ మొక్క గురించి నేను చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలా అందమైన మొక్క. ఈ మొక్క నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే మొదటిసారి చూశాను. అందుకే నేను మీకు చెప్తున్నాను, చూడండి. ఇదే ఉక్షి మొక్క లేదా కొక్కిరై మొక్క అని పిలుస్తారు. దీనిని స్థానిక పేర్లతో ఉక్సి లేదా కొక్కిరై మొక్క అని పిలుస్తారనమాట. దీని శాస్త్రీయ నామం కాలికోపెరెస్ ఫ్లోరిబండ. ఇది పెద్ద సతత హరిత క్లైంబింగ్ పొద. చూడటానికి చాలా అందంగా ఉంది. పువ్వులు మొదట్లో గ్రీన్ కలర్లో ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. తర్వాత తర్వాత కలర్ మారుతూ ఉంటాయి. జామాకులా ఉన్నాయి ఆకులు, చూసారా? చాలా అందంగా ఉన్నాయి, జామాకుల్లా ఉన్నాయి. ఇది ఆకురాల్చే మొక్క అన్నమాట. దీనిని మనం అలంకరణ కోసం పెంచుకోవచ్చు. రోడ్డుకి అటువైపు ఇటువైపు చాలా మొక్కలు ఉన్నాయి. అలంకరణ కోసం దీన్ని డివైడర్లలో కూడా పెంచుకోవచ్చు, కానీ పెంచట్లేదు. ఈ మొక్క గురించి వాళ్ళకి సరిగా తెలియదేమో. కొక్కిరై ప్లాంట్ చాలా అందంగా ఉంది. గుత్తులు గుత్తులుగా ఉన్నాయి పువ్వులు. ఆకులు అసలు కనిపించటం లేదు. ఎందుకని? ఇది ఒక ఆకు రాల్సే సతత హరిత పొద, క్లైంబింగ్ పొద అన్నమాట. ఇది 5-10 మీటర్ల పొడవు, దాదాపు 5-10 సెంటీమీటర్ల వ్యాసం కలిగి ఉంటాయన్నమాట ఈ తీగలు. కాండం మరియు ఆకులు ఔషధ గుణాలను కలిగి ఉన్నాయని చెప్తారు. చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, కానీ మీరు ఏ మొక్కలో ఇలా తినకూడదు. డాక్టర్ సలహా లేకుండా మొక్కలు తినకూడదు. చూసారా ఎంత అందమైన పొద. ఇది దక్షిణాసియా, ముఖ్యంగా భారతదేశం మరియు బంగ్లాదేశ్కి చెందిన ఒక పెద్ద క్లైంబింగ్ పొద. ఇది కాంబ్రేటేసి కుటుంబానికి చెందింది. విరేచనాలు, కామెర్లు, మలేరియా, జ్వరం, అలసలు మరియు పాము కాటు వంటి పరిస్థితులకు చికిత్స చేయటానికి ఆయుర్వేదం, జానపద మరియు యునానీతో సహా వివిధ ఔషధ వ్యవస్థలలో సాంప్రదాయకంగా ఉపయోగించబడుతోంది.
నేను పెడుతున్న మొక్కలేవి కూడా దీనిని మీకు మీరుగా డాక్టర్ సలహా లేకుండా పాటించవద్దు. ఏదైనాను డాక్టర్ సలహాతోనే పాటించండి. కాలికోప్టెరిస్ ఫ్లోరిబండా అనేది ఒక పెద్ద సతతహరిత క్లైంబింగ్ పొద. ఇది తుప్పు పట్టిన అస్పష్టమైన యువ కొమ్మలను మరియు ఎదురుగా ఉన్న అండాకార లాన్సులేట్ ఆకులను కలిగి ఉంటుంది. ఇవి స్పర్శకు వెల్వెట్గా అనిపిస్తాయి. వెల్వెట్ ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా తాకి చూసారా? అలా అనిపిస్తాయి. పువ్వులు లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయని చెప్పాను కదా. కొమ్మల చివర్లలో దట్టమైన సమూహాల్లో ఏర్పడతాయి ఈ పువ్వులు. ఈ మొక్కను సాంప్రదాయ వైద్యంలో అనేక రకాల వ్యాధులకు ఉపయోగిస్తారు. వాటిలో చెప్పాను కదా ఇందాక, విరేచనాలు, కామెర్లు ఇవన్నీ. యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీవైరల్ లక్షణాలు కలిగి ఉంటుందన్నమాట. దీనిని మనం తోటల్లో కూడా, ఉద్యానవనాల్లో కూడా అలంకరణ కోసం పెంచుకోవచ్చు. దీనిని నేను ఎక్కడ ఎప్పుడూ చూడలేదు. ఇదే మొదటిసారి నేను దీనిని గమనించాను, చూశాను. చాలా అందంగా ఉంది. ఇక నుంచి దీన్ని డివైడర్లలో కూడా పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలి పెంచుకోవాలంటే. క్లైంబింగ్ పొద కదా, చాలా బాగా వ్యాప్తి చెందుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా గుత్తు ఎలా ఉందో, పూల గుత్తు చాలా అందంగా ఉంది. గుత్తులు గుత్తులే పూసింది పువ్వులు. చాలా అందమైన ఈ పువ్వులను మరి ఎందుకు ఉపయోగించట్లేదు అందరూ? పెట్టుకోవటానికైతే అందంగా ఉండవు. Please subscribe my channel. Bye everyone.